నమస్తే, నా పేరు Sharif, welcome to 3TV. నేను ఇవాళ ఒక చిన్న వీడియో, అంటే పెద్ద సీరియస్ అంశం ఏం కాదు, బట్ గత 2-3 రోజుల నుంచి మనం గమనించినట్లయితే సోషల్ మీడియాలో ఆడవాళ్లకు సొంత ఇల్లు లేదు అనే అంశం మీద విపరీతమైన ట్రోలింగు, డిస్కషను నడుస్తూ ఉంది. అయితే ఈ వివాదం అని కూడా కాదు, కానీ ఈ చర్చను చూసినప్పుడు మాత్రం నాకు 1983 ప్రాంతంలో kavana sharma రాసిన aame illu అనే ఒక కథ గుర్తుకు వస్తుంది. ఆ కథ 1980 ప్రాంతంలోనే, అంటే 83 ప్రాంతంలోనే ఆయన ఆ రోజు ఆడవాళ్ళకి సొంత ఆస్తి అంటూ ఉండదు అనే అర్థంలో, లేకపోతే ఉండడానికి హక్కుగా ఉండడానికి ఒక ఇల్లు ఉండదు అని చెప్పే ఒక అర్థంలో ఆయన దాదాపు 6 పేజీల కథ రాశారు. అది కూడా అచ్చులో. ఆ 6 పేజీల కథలో కూడా జస్టిఫికేషన్ అంటే ఎన్నాళ్ళుగా నీకేమి అన్నీ ఉన్నాయి కదా, నీకు ఏం కావాలో నేను ఇస్తాను కదా అని భర్త అంటాడు. ఈ పుట్టింటి వాళ్ళు కూడా నీకు ఎప్పుడైనా సరే మా ఇల్లు రెడీగా ఉంటుంది, నువ్వు ఎప్పుడైనా సరే రావచ్చు, నీకు ఇష్టం వచ్చినంత కాలం ఇంట్లో ఉండొచ్చు, వెళ్ళిపోవచ్చు అని చెబుతారు. కానీ ఇది ఆపేక్ష ఉంటుంది కానీ హక్కు ఉండదు ఆడవాళ్ళకి అనే యాంగిల్లో kavana sharma ఆ కథని అద్భుతంగా రాశారు. ఇప్పటికి కూడా మీరు ఆన్లైన్లో ఆ కథని ఒకసారి సెర్చ్ చేసి kavana sharma రాసిన aame illu అనే కథని సెర్చ్ చేస్తే మీకు ఒక PDF format వస్తుంది. ఆ కథ చదివితే ఇప్పటికి కూడా మనకి హృదయం ద్రవించుకుపోతుంది. అదేదో ఒక స్టేట్మెంట్ లాగా, అంటే ఆడవాళ్ళకి సొంత ఇల్లు లేదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ లాగా చెప్పామే అని అనుకోండి, అది అనేక విపరీత అర్థాలకు దారితీస్తుంది. పైగా 1983 ప్రాంతానికి 2025 ప్రాంతానికి కూడా చాలా తేడా ఉంది. అంటే ఇంకా పట్టణీకరణ పెరిగిపోవడం, కాస్త నగరాలు కూడా విస్తృతం అవ్వడం, అప్పటికి ఇప్పటికీ ఆడపిల్లల్లో కూడా చాలా మార్పు రావడం, అలా ఫీల్ అవుతున్న సంగతులు ఎప్పుడైతే పెద్దగా లేవు అనుకుంటాను. అంటే పల్లెల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, లేకపోతే పద్ధతుల్ని ఆచారాల్ని పాటించే ఇళ్లలో, మధ్యతరగతి కుటుంబాల్లో ఇప్పటికీ ఈ సమస్య ఉంది. అయితే సిటీలో పెరిగి, సిటీలో పుట్టి, సిటీలో పెరిగి, సిటీలో చదువుకుంటున్న పిల్లలకు మాత్రం ఆ పెయిన్ పెద్దగా తెలిసే అవకాశం లేదు. పైగా ఆ పెయిన్ తెలియాలంటే పెళ్ళి అయ్యి ఉండాలి, తర్వాత కొద్ది కాలం పాటు సాంసారిక జీవితంలో ఉండి ఉండాలి, అప్పుడు మాత్రమే ఆ పెయిన్ కరెక్ట్గా అర్థమవుతుంది. ఆ కథలో ఉన్న సారాంశం ఏంటి అని అంటే, కమల అనే ఒక క్యారెక్టరు పెళ్ళి అయిన తర్వాత కొడుకు కూడా మంచి పొజిషన్లో స్థిరపడ్డ తర్వాత ఒక సడన్గా ఇంటి నుంచి బయటికి వచ్చేసి బయట ఎక్కడో ఒక ఇల్లు అద్దెకు తీసుకుంటుంది. ఆ ఆడవామె పెళ్ళైన ఆవిడ భర్త ఉండగానే వేరే ఇంటికి వెళ్ళి, అంటే వేరే చోటుకి వెళ్ళి ఒక ఉద్యోగం చేసుకుంటూ ఒక ఇల్లును వెతుక్కోవాలి అని అంటే ఇల్లు అద్దెకి ఇచ్చేవాళ్ళు చాలామంది చాలా రకాలుగా అబ్జెక్షన్ చెబుతారు. ఏంటి నీకు భర్త ఉన్నాడా లేదా, విడాకులు అయ్యాయా లేదా, సింగిల్ ఉమెన్కి ఇల్లు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఒంటరిగా ఉంటూ ఉన్నావు, ఇవన్నీ రకరకాల ప్రశ్నలు వేస్తారు. తనేమో ఇల్లు అంత ఈజీగా దొరకదు. తర్వాత తను ఎక్కడైతే ఉద్యోగం చేస్తూ ఉందో ఉద్యోగం చేయడానికి కూడా అనేక రకాలుగా ఆంక్షలు అనమాట. అటు పుట్టింటి వాళ్ళు కావచ్చు, అట్లా భర్త కావచ్చు, లేకపోతే ఇక రకరకాలుగా కొడుకు కూడా చివరికి ఏంటమ్మా నీకు ఈ వయసులో ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, నువ్వు హాయిగా ఉండొచ్చు కదా, నీకు నేను డబ్బులు పంపుతున్నాను కదా అని అంటాడు. కానీ అది సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించిన ఒక చిన్న అంశం. అది బయటికి చెబితే అంత ఈజీగా అనిపిస్తుంది, ఏంటి ఇది ఇంత తీవ్రంగా చూస్తున్నారు ఈ విషయాన్ని అని అనిపిస్తుంది. కానీ అది కథగా చదువుతున్నప్పుడు మాత్రం మనకి ఆ పెయిన్ మనము అర్థం చేసుకుంటాం, కోరిలేట్ అవుతాం అనమాట. నిజమే కదా అని అనిపిస్తుంది. అన్ని ఆంక్షల మధ్య ఆమె ఇంట్లోంచి ఆ ఏజ్లో అంత ధైర్యంగా బయటికి వచ్చి ఇల్లు అద్దెకు తీసుకొని ఉంటూ ఉంటుందన్నమాట. తర్వాత ఆమె వచ్చి అద్దెంట్లో ఉన్నప్పుడు రాయబారానికి భర్త ఏం చేస్తాడంటే, ఎవరైతే కమల ఉందో కమల వాళ్ళ తమ్ముడికి ఉత్తరం రాస్తాడు. చూసావా మీ అక్క ఇలా వెళ్ళిపోయింది, వెంటనే నువ్వు వచ్చి ఏదో ఆమెను నచ్చ చెప్పు అని చెప్పేసి. సో భర్త తరపున ఇతను వెళ్తాడు అక్కడికి, నారాయణ అనే క్యారెక్టర్ అనుకుంటా అతని పేరు. అతను వెళ్ళి ఏంటక్క ఈ వయసులో ఇంతకాలం నువ్వు అడ్జస్ట్ అయిపోయావు, ఇప్పుడేంటి ఈ వయసులో నువ్వు వచ్చి బయటకు ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెబితే, ఇది నా ఇల్లు, నా అద్దె ఇల్లు, మన ఇంటికి పోదాం రా అంటే ఏది నా ఇల్లు అని ఆమె అడుగుతుంది. అప్పుడు నాకు చర్చ ఉంటుంది. ఆ చర్చ ఏమని ఉంటుంది అని అంటే, ఎప్పుడూ ఆస్తులు పురుషుల నుంచి పురుషులకే వెళ్తాయి తప్ప స్త్రీలకి ఆస్తులు ఉండవు. పుట్టింటి వారు ఇది నీ ఇల్లే అంటారే తప్ప అది ఆపేక్షక దాని మీద ఉంటుందే తప్ప, ఆపేక్షలు చూపిస్తారే తప్ప హక్కులు కల్పించరు. పుట్టింటి వాళ్ళేమో నీ ఇల్లు అది కదా అని చెప్పి ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా వాళ్ళని దెప్పి పొడుస్తూ ఉంటారు. ఒకవేళ మెట్టింటికి వస్తే భర్త ఏమో ఎప్పుడు కోపం వచ్చినా వెళ్ళును మా ఇంట్లోంచి అని అంటూ ఉంటాడు. ఏది తన ఇల్లు అనేది ఒక సందిగ్ధం అనమాట. ఇట్లా ఒక చోట ఓ చిన్న కాఫీ దగ్గర మొదలైన భార్యాభర్తల గొడవలో భర్త నువ్వు మా ఇంట్లోంచి వెళ్ళు, నా ఇంట్లోంచి వెళ్ళు అని భార్యకు చెప్పినప్పుడు భార్యకి ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. మరి నా ఇల్లు ఏది, ఈ ఇల్లు నాకెందుకు కాకుండా పోయింది, ఇన్నేళ్లుగా ఇంటికి చాకరీ చేస్తూ ఇన్ని పనులు చేస్తూ భర్త నావాడే అనుకుంటూ మా ఇల్లే అనుకుంటూ ఆమె బతుకుతూ ఉంటే 30 ఏళ్ల తర్వాత సంసారం చేసిన 30 ఏళ్ల తర్వాత కూడా భర్తకు కోపం వస్తే పుసుక్కున అనే మాట ఏంటనంటే నా ఇంట్లోంచి వెళ్ళు, మరి నా ఇల్లు ఏది, అది ప్రశ్న అనమాట. సో అప్పుడు అట్లా అద్దింట్లో ఆత్మాభిమానం కోసం భర్త ఉండగానే వెళ్ళి ఇంకో మళ్ళీ విడాకులు తీసుకోదు, పైగా భర్తకి ఆఫర్ చేస్తుంది కూడా ఆమె, నాకంటూ ఇప్పుడు సొంత ఇల్లు ఉంది, సొంత ఇల్లు అని అంటే నేను అద్దు కట్టుకుంటున్న ఇల్లు, నా మాట చెల్లుబాటు అయ్యే ఇల్లు, నాకు హక్కున్న ఇల్లు, నాకు ఆత్మాభిమానం ఉన్న ఇల్లు, నా వాళ్ళు ఎవరైనా ఓ నలుగురు వస్తే వాళ్ళని కూర్చోబెట్టి ఒక కాఫీ ఇచ్చి మర్యాద చేయడానికి అడ్రస్ ఉన్న ఇల్లు. ఓ భర్త గారు అవసరమైతే మీరు కూడా ఎప్పుడైనా సరే, మీరు నన్నేం వెళ్ళమని చెప్పలేదు, అలాగే నేను కూడా మిమ్మల్ని రావద్దని కూడా చెప్పడం లేదు, మీరు ఎప్పుడైనా సరే రావాలనుకుంటే నా చేతి వంట తినచ్చు, హాయిగా మీరు ఒక కాఫీ తాగొచ్చు, మీకు బుద్ధి పుడితే ఇక్కడే పడుకొని ఉండొచ్చు, కానీ ఈ ఇల్లు అయితే మాత్రం నాది, నా సొంత ఇల్లు అని చెప్పేసి ఆమె ఒక నిర్ణయానికి వస్తుంది. నిజానికి కథలో ఎంత బ్యూటీ ఏంటి అని అంటే, మనం పురుషులమైనా మనం ఎంత సాంప్రదాయ భావాలు ఉన్న వాళ్ళమైనా కూడా మనకి ఒక తెలియని పెయిన్ని ఆ కథ నిండా కల్పిస్తాడనమాట రచయిత. నిజమే కదా అని అంటే కొడుక్కి తర్వాత తల్లికి జరిగే సంభాషణ చాలా గొప్ప సంభాషణ. దాంట్లో ఒక 4-5 డైలాగ్స్ ఉంటాయి. అంటే ఎవరు ఎవరికి బానిస అనే రకరకాలుగా చర్చలు ఉంటాయి. భార్య భర్తకు, భర్త ఏమో ఇంటికి బానిసగా ఉంటాడు. సో స్వేచ్ఛ అంటే మనము పరిమితుల్ని అర్థం చేసుకొని బతకడం, ఇట్లాంటి ఒక చర్చ ఉంటుంది. ఈ చర్చ అంతా కూడా స్త్రీకి సొంత ఇల్లు లేదు అనే ఒక ఫీలింగ్ని ఇతరులు అర్థం చేసుకోవడానికి కావలసిన వాతావరణ కల్పన, తర్వాత ఆ ప్రశ్నల దిశగా వెళ్తుంది. ముగింపు కూడా ఆయన ఎలాంటి తీర్పులు ఇవ్వడు. ఆమె వాదన ఆమె వినిపిస్తుంది. తర్వాత ఆమెను తన భర్త ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చిన తమ్ముడు కానివ్వండి, కొడుకు కానివ్వండి, వాళ్ళు ఒక ప్రశ్నలతో నిజమే కదా, ఇంతకీ aame illu ఏది అనే ఒక ప్రశ్నతో తిరిగి వెళ్తారే తప్ప వాళ్ళది కరెక్ట్ అని వీళ్ళది తప్పని ఏమీ కూడా రచయిత ఎక్కడ చెప్పడు. ఆమె వాదన ఆమెకు వినిపిస్తాడు. తర్వాత వీళ్ళ తరపున కూడా వీళ్ళ వాదన వినిపిస్తారు. నీకేం తక్కువ, అన్నీ చూసుకుంటున్నాం, నీకేదైనా ఇబ్బంది అయితే చూసుకుంటున్నాం, నీ టీ ఖర్చుల దగ్గర నుంచి ప్రతిదీ కూడా నేను జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాం, అలాంటప్పుడు నీకు ఈ ఇల్లు నీది కాదు అనే ఫీలింగ్ ఎందుకు వచ్చింది అని వాళ్ళ వర్షన్ నుంచి కూడా వాళ్ళు, తండ్రి కూడా మాట్లాడతాడు ఒక సందర్భంలో. ఇవన్నీ కూడా ఆయన డిస్కస్ చేశారే తప్ప తీర్పు ఇవ్వలేదు. కాబట్టి ఒక్క ముక్కలో మనం ఆడవాళ్ళకి సొంత ఇల్లు లేదు అని తేల్చడానికి కుదరదు. అది పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన సమస్య, తర్వాత అధ్యయనం చేయాల్సిన సమస్య, తర్వాత వయసుతో పాటు రావాల్సిన ఒక పరిణితి. సో ఎందుకు ఆ యాంగిల్లో మనం గనక ఆ కథ చదివి ఆలోచించినట్లయితే ఈ గొడవకి, ఈ చర్చకి ఒక సమాధానం దొరుకుతుంది. అందుకే నేను కూడా వీళ్ళది తప్పు వీళ్ళది ఒప్పు అనే అంశాల జోలికి వెళ్ళడం లేదు. తర్వాత ఇలాంటిదే కథ డాక్టర్ pragathi రాశారనమాట. తన కథ నేను రైతునే కథ పేరు. అంటే kavana sharma ఉన్నంత పట్టు, ఉన్నంత బిగువు, ఉన్నంత శైలి, ఉన్నంత ఉద్వేగం, ఆవేదన, ఆ ఎమోషన్ని అంత ట్రీట్గా అంతగా ట్రీట్ చేసినట్టుగా ఆ కథలో కనిపించదు. ఆ కథలో స్థూలంగా ఏంటి అని అంటే అనంతపురం కేంద్రంగా జరుగుతున్న, అంటే కరువు నేల మీద జరుగుతున్న కథ అది. దాంట్లో కూడా హనుమక్క అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది. ఆమె పురుషులందరూ చనిపోతూ ఉంటే, అంటే పురుషులందరూ అక్కడ వర్షాభావం వల్ల, కరువు వల్ల పంటలు పండక వాటిని నమ్ముకునే జీవితాల్ని లాగుతున్న వాళ్ళు అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే, ఆత్మహత్యలు చేసుకున్న పురుషులకి పరిహారం అన్నమాట. సరే అది ఇస్తుందా గవర్నమెంట్ పరిహారం వెంటనే ఇస్తుందా, 10 రోజులకి ఇస్తుందా, నెల రోజులకి ఇస్తుందా, సంవత్సరాల తరబడి కూడా ఇవ్వకుండా వేధిస్తుందా అనేది పక్కన పెడితే, మొత్తానికైతే ఆత్మహత్యలు చేసుకున్న పురుషులకి పరిహారం ఇవ్వాలనే ఒక నిర్ణయం అయితే గవర్నమెంట్ చేస్తుంది. అట్లా రైతులకి, ఆత్మహత్య చేసుకున్న రైతులకి పరిహారాలు ఇస్తుంది. అయితే ఒకరోజు రైతు ఇంట్లో అదే అప్పులతో, అదే బాధలతో, అదే శ్రమతో, అదే వేదనతో ఒక స్త్రీ చనిపోతుంది. స్త్రీ కూడా ఆత్మహత్య చేసుకుంటుంది. పురుషుడు ఆత్మహత్య చేసుకుంటే ఒక రైతు ఇంట్లో అతనికి పరిహారం ఇస్తారు తప్ప, ఒక స్త్రీ ఆత్మహత్య చేసుకుంటే ఆమె అసలు రైతే కాదు, ఆమె పేరు మీద భూమే లేదు, కాబట్టి ఆమెకు పరిహారం రాదు అని అంటారు. అదేంటి, ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా మగవాడు పొలంలో గట్టు మీద నిలబడి బీడీ మీద బీడీ తాగుతూ కూర్చుంటే భార్య ఉదయం నుంచి సద్ది ఎత్తుకొని తీసుకొచ్చిన దగ్గర నుంచి, కలువు తీయడం దగ్గర నుంచి, విత్తు విత్తడం దగ్గర నుంచి, కోత కోయడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా పొలాల్లో పనిచేసేది స్త్రీలే అయినప్పుడు స్త్రీలకి రైతులు కాకుండా ఎలా పోయారు? అక్కడ కూడా పురుషులకే ఎక్కువ పెద్దపీట ఎందుకు వేస్తున్నారు అనేది అనమాట ఆమె చర్చకు పెట్టారు. చివరికి తన భర్త కూడా పురుగుల మందు తాగి చనిపోతే తన భర్త పేరు మీద ఉన్న పొలం కొడుకు తన పేరు మీద రాయించుకోవడానికి ఎంఆర్ఓ గారు రమ్మంటే, ఒరే నీ పేరు మీద కాదు, ఈసారి నా పేరు మీద రాసుకుంటాను అని ఆమె అంటుంది. అంటే రేపు ఏదైనా తను కూడా ఈ అప్పుల బాధ తాళలేక ఏదైనా ఆత్మహత్య చేసుకుంటే గవర్నమెంట్ నుంచి పరిహారం రావాలని అంటే తన పేరు మీద కూడా పొలం ఉండాలి కదా అని చెప్పేసి ఆమె ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా రచయిత్రి కథని ముగిస్తుంది. అంటే స్థూలంగా చూసుకుంటే ఆస్తి హక్కుకు సంబంధించిన విషయం ఇది. ఇది ఏదో ఒక స్వీపింగ్ కామెంట్ లాగానో లేకపోతే ఏదో ఒక పొగరుగా చేసిన కామెంట్ లాగానో మనం ఈ అంశాన్ని చూడాల్సిన పని లేదు. ఇది కొద్దిగా ఎమోషనల్గా సహానుభూతితో తర్వాత స్త్రీ పురుష సమానత్వానికి సంబంధించిన అంశం లోతుల్లోంచి ఈ అంశాలని చూడాల్సిన అవసరం ఉంది. వీలైతే ఈ రెండు కథల పీడిఎఫ్లు కూడా ఇదే వీడియో కింద నేను ట్యాగ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి 3TV.